వేదం జీవన నాదం డాక్టర్ దాశరథి రంగాచార్య. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధార సర్వ విద్యానాం హయగ్రీవ ముసాస్మహే. పూర్వ సంధ్య. వేదం జీవితం, జీవనం, బ్రతుకు, ఊపిరి, ప్రకాశం, వెలుగు, కాంతి, రశ్మి. వేదం జ్ఞానం, విజ్ఞానం, ప్రజ్ఞానం, సుజ్ఞానం. వేదం మానవజాతి పరమాత్మకు ప్రసాదించిన ప్రాచీన తమ గ్రంథము, తొలి గ్రంథము, విశిష్ట గ్రంథము, పవిత్ర గ్రంథం. వేదం మానవజాతి వెలుగును ప్రసాదించి కనువిప్పు కలిగించింది కనువిప్పు కలిగించింది జీవననాదం వినిపించింది, జీవనాధారం చూపించింది, జీవన సారం బోధించింది. కాబట్టి జ్ఞానానికి విజ్ఞానానికి భౌతిక హద్దులు లేవు. జ్ఞానము విజ్ఞానము మహాపర్వతాలను దాటగలదు, సముద్రాలను దాటగలదు, అరణ్యాలను దాటగలదు. గాలిని బంధించిన మొనగాడు లేడు. జ్ఞానమును కట్టబెట్టగల నియంత లేడు. వేదజ్ఞాన ప్రకాశాన్ని ఆశిస్తుంది, అభిలషిస్తుంది. వేదం విశ్వశాంతిని ఆశిస్తుంది, అభిలషిస్తుంది. కాబట్టి వేదం సూర్యుని వంటిది. అది ప్రాగ్దిశ భారతవర్ష భరత ఖండాన ఉదయించి వేద జ్ఞాన ప్రకాశము సకాలములో వ్యాపించి, వేదం ఏ ఏ ఒక్క వ్యక్తికి జాతి దేశపు గుత్త సొమ్ము మాత్రం కాదు. వేదం సకల ప్రాణి జాలం, మిత్రబంధువు. వేదం ప్రకాశం, దాని నుండి దాగింది అది గమనించలేదు. వేదం మానవ జాతి నిర్మిత దేశ ప్రాంత ఖండాలను గుర్తించ సమస్త ప్రకృతి వికాస కారణమవుతుంది. దాని పక్షాలు, పక్షపాతాలు, ప్రతిపక్షాలు లేవు దానికి. గగనాకారం సాగర సర రోసం అంటాడు వాల్మీకి. ఆకాశం ఆకాశం వంటిది. సముద్రానికి ఉపమానము సముద్రమే. వేదం ఆకాశమంతటి సముద్రమంతటిది. దానిని ఒక దేశం, ఒక మతం తమ రిజిస్టర్గా ఆస్తిగా ప్రకటించడం, ఆకాశాన్ని పిడికిలి పట్టడం, సముద్రాన్ని పుక్కిట పట్టడం లాంటి రాజకీయం రంగు దాని అంతటి కంపు. పవిత్రమగు వేదాన్ని రాజకీయ కల్మిషంలో చేస్తున్నందుకు రాజకీయ కంపులు అంటుకోవలసి వచ్చింది. మన్నించాలి, ప్రాయశ్చిత్తం చేసుకుంటాము.